ఫ్రెండ్స్, మనలందరినీ సృష్టించిన ఆ సృష్టికర్త యొక్క గుణగణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయన గుణగణాలు ఏమిటంటే, ఒకటి, ఆయన ఒకే ఒక్కడు. రెండు, ఆయన పుట్టడు. మూడు, ఆయన కంటికి కనిపించడు. నాలుగు, ఆయన మరణించడు. సరే, ఆయన గుణగణాల గురించి మనం మన ధర్మశాస్త్రాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ల నుండి తెలుసుకుందాం. ఆయన గుణగణాలలో మొదటిది, ఆయన ఒకే ఒక్కడు. దీని గురించి మన ధర్మశాస్త్రాలు ఏం తెలియజేస్తున్నాయో చూద్దాం. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము అరవై రెండో శ్లోకంలో శ్రీకృష్ణుల వారు అర్జును వారికి తెలియజేస్తున్నారు. ఓ అర్జున, సర్వ విధముల ఆ ఈశ్వరునే శరణ పొందుము. బైబిల్ మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో యేసువారు తెలియజేస్తున్నారు ఏమంటే, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు యెహోవా అద్వితీయ ప్రభువు. అదేవిధంగా ఖురాన్ గ్రంథం రెండవ సూర నూట అరవై మూడవ వాక్యంలో మొహమ్మద్ వారు తెలియజేస్తున్నారు, మీ దేవుడు ఒక్కడే. చూశారు కదా, మన ధర్మశాస్త్రాలు కూడా మన అందరి సృష్టికర్త ఒక్కడు మాత్రమే ఉన్నాడు, మనం ఆయనను మాత్రమే ఆరాధించాలి అని తెలియజేస్తున్నాయి. సరే, ఇక రెండవ పాయింట్, ఆయన పుట్టడు. దీని గురించి మన ధర్మశాస్త్రాలు ఏం తెలియజేస్తున్నాయో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.